అసలే కాంగ్రెస్ పార్టీ అందరూ సీఎం క్యాండిడేట్లే. అధికారం ఉన్నా అపోజిషన్లో ఉన్నా ఎవరి దారి వాళ్ళదే. హస్తం పార్టీలో ఇదంతా కామన్. కాకపోతే ఇప్పుడు అధికారంలో ఉండటంతో ప్రతి ఇష్యూ పెద్దగా కనిపిస్తుందట. అయితే అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ అని చెప్పుకునే ప్రభుత్వ పార్టీ పెద్దలు తెలంగాణ క్యాబినెట్లో మంత్రులకు పూర్తి స్వేచ్ఛ ఉందంటూ పదే పదే స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అయితే తమ పరిస్థితి ఏమాత్రం బాలేదంటున్నారట కొందరు ఆమాత్యులు. ప్రధానంగా తమ శాఖల ద్వారా ఎమర్జెన్సీగా చేసే పనులకు కూడా బిల్లులు క్లియర్ కావడం లేదంటూ గగ్గోలు పెడుతున్నారు. దీంతో శాఖల రివ్యూలు చేసినప్పుడు మంత్రులకు ఇదే పెద్ద సమస్యగా మారుతుందట. ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లినా ఆర్థిక శాఖ మంత్రికి స్వేచ్ఛ ఉంది, ఆయన్నే అడగాలంటూ సమాధానం దాటవేస్తున్నారట. దీంతో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా తయారైందట. ఖజానాలో నిధులు లేక ఎవరి బిల్లులు ఇస్తే ఏమవుతుందోనని ఆందోళనలో ఆర్థిక శాఖ అధికారులు డైలమాలో ఉన్నారట. ఏఐసీసీ ఆఫీస్ ఓపెనింగ్ సందర్భంగా హస్తినా వెళ్లిన నేతలు నేరుగా పార్టీ పెద్దల దగ్గర పంచాయతీ పెట్టారట. ఏఐసీసీ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్తో ప్రత్యేకంగా సమావేశమైన తెలంగాణ మంత్రులు, ముఖ్య నేతలు బిల్లులు పెండింగ్లో ఉండటంపై వివరించారట. ప్రభుత్వంలో కొన్ని శాఖల బిల్లులు క్లియర్ అవుతున్నప్పటికీ మిగిలిన శాఖల్లో మాత్రం ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఫిర్యాదు చేశారట మంత్రులు. బిల్లుల చెల్లింపు ఆలస్యంతో తాము ఫేస్ చేస్తున్న సమస్యలపై కేసీ వేణుగోపాల్తో మొరపెట్టుకున్నారట. తెలంగాణ మంత్రులకు ఎదురైన పరిస్థితి గతంలో కర్ణాటక సర్కారులో కూడా వచ్చిందట. అక్కడ కూడా కొన్ని శాఖలకు సంబంధించిన బిల్లులు క్లియర్ చేసి మిగతా శాఖల బిల్లులు పెండింగ్లో పెట్టారట. ఆ రాష్ట్ర మంత్రులు కూడా ఢిల్లీకి వెళ్లి ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. అక్కడ మధ్య మార్గంగా ప్రతి శాఖకు ప్రతి నెల కొంత అమౌంట్ రిలీజ్ చేయాలని, ఆయా శాఖల బిల్లులు సంబంధిత మంత్రుల ఆమోదంతోనే క్లియర్ చేయాలనే కండిషన్ తీసుకొచ్చారట. సేమ్ అలాంటి విధానాన్నే తెలంగాణలో తీసుకురావాలని, మంత్రులకు బిల్లులు రిలీజ్ చేయాలని సూచించారట కేసీ వేణుగోపాల్. బిల్లుల కోసం అధిష్టానం పెద్దకు మొరపెట్టుకున్న తెలంగాణ మంత్రుల కష్టాలు ఎంతవరకు పరిష్కారం అవుతాయో చూడాలి మరి.